గణపురం మండల కేంద్రంలోని కోటగుళ్లను ఆనుకొని ఉన్న శ్మశాన వాటికను మంగళవారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పరిశీలించారు. శ్మశాన వాటికలో ఉన్న సమస్యలను స్థానిక నాయకులను అడిగి తెలుసుకున్నారు. శ్మశాన వాటికలో అవసరమైన అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల అధికార ప్రతినిధి మామిండ్ల మల్లికార్జున గౌడ్, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి చోటేమియా, మాజీ ఎంపీటీసీ సభ్యులు మోటపోతుల శివశంకర్ గౌడ్, మాజీ ఎంపీపీ వడ్లకొండ నారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గణపురం మండల కేంద్రంలో శ్మశాన వాటిక పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వర్షం పడితే ఇక్కడికి శవాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. బురదమయమైపోయి దిగబడి ఈ యొక్క శ్మశాన వాటికకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇది కోట మెయిన్ రోడ్డు నుంచి ఏదైతే గన్పూర్ ఎండింగ్ వరకు రోడ్డు కానీ కోటగుళ్ళకు దారి కూడా ఉంది. ఈ శ్మశాన వాటికను కూడా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. దీన్ని మరి అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మరి దీన్ని సందర్శించడం జరిగింది. ఈ కోడిపోయిన తర్వాత దీన్ని పని కూడా ప్రారంభించి అన్ని రకాలుగా ఒక మంచి మోడల్, ఒక శ్మశాన వాటిక ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి వ్యక్తి ఈజీ గోయింగ్గా వచ్చిపోయి దాన సంస్కారాలు చేసుకొని తిరిగిపోయే విధంగా ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడటానికి చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.